హలో రాజమండ్రి, ఇండియాలోనే మొట్టమొదటిసారిగా మన రాజమండ్రిలో Space Capsule House. నిజమేనండి, ఒక్కసారి దీంట్లోకి వెళ్ళామా స్పేస్కి వెళ్ళామన్న ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే అదే టెక్నాలజీతో తయారు చేశారు.
మన రాజమండ్రి జేఎన్ రోడ్లో సితారా హోటల్ పక్కనే ఉంది సీబాక్స్ హోమ్స్. ఈ Space Capsule House కి డబల్ గ్లాస్ తో వస్తుంది. టెక్నాలజీ అయితే సూపర్ గా ఉంటుంది. Heat proof, sound proof and also unbreakable కూడా. ఈ హౌస్ లో ఫెసిలిటీ చూస్తే తప్పకుండా షాక్ అవుతాం మనం. జస్ట్ ఒక రిమోట్ కంట్రోల్ తో కర్టెన్స్, అలాగే మనకి కార్కి ఎలా అయితే రూఫ్ ఉంటుందో అలాగా దీనికి రూఫ్ కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. అంతేకాదు smart toilets with hair dryer, exhaust fan and also shower. దీని వెయిట్ వచ్చేసి 5 టన్స్. ఇది డైరెక్ట్గా మనకి చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. దీనికి 50 ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నారు. అంతేకాదండి, వీళ్ళ దగ్గర 1.9 ల్యాక్స్ నుంచి కంటైనర్ హౌసెస్ అనేవి అవైలబిలిటీ ఉన్నాయి. ఎక్కడికైనా వీటిని మూవ్ చేసుకోవచ్చు. ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్లో ఈ Space Capsule House మాత్రం రిసార్ట్స్, హిల్ స్టేషన్స్ అలాంటి వాటికి సూపర్గా ఉంటుంది. ఏ ప్లేస్కైనా సూట్ అయ్యేలా ఉంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి foldable container houses.
Follow for more interesting updates.